ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. ఇప్పుడు ఒక వార్త రాసేటప్పుడు లేదా ఒక వార్త చెప్పేటప్పుడు మీడియాలో ఉండే జర్నలిస్టులకి కామన్ సెన్స్ ఉండాలి. ప్రజలు నమ్ముతారా లేదా క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత కానీ ఆ వార్తను రాయటమో ప్లే చేయటమో చేయాలి. సరే, ఏదో యూట్యూబ్ ఛానల్ ఏదో వెబ్సైటు అంటే సరే వాళ్ళు కొంత ఫేక్ వార్తల మీద ఆధారపడి ఉంటారు కదా, పోనీలే అనుకోవచ్చు. కానీ ఒక న్యూస్ న్యూస్ పేపర్కి ఒక న్యూస్ ఛానల్కి ఎంత క్రెడిబిలిటీ ఉంటుంది? ఒక వార్త రాస్తున్నప్పుడు, ఒక వార్త ప్లే చేస్తున్నప్పుడు వాళ్ళు ఎంత ఆలోచించాలి? కానీ ఏమాత్రం కామన్ సెన్స్ లేకుండా, ఏమాత్రం ఆలోచన లేకుండా జనం నమ్ముతారా లేదా అనేది రియాలిటీలో గమనించకుండా వార్త రాస్తే ఇలా ఉంటుంది. ఇలా సాక్షి పేపర్లో వచ్చిన ఒక వార్త చూడండి, రాహుల్తో బాబు రాజకీయం. అంటే వీళ్ళు చెప్పదలుచుకున్నటువంటి ఈ వార్తకి వాళ్ళు చూపిస్తున్న ఆధారం ఏంటి అంటే, టీడీపీని దెబ్బతీసినటువంటి బీఆర్ఎస్ దిమ్మలు కూల్చాలంటూ రేవంత్ రెడ్డి కామెంట్స్. మొన్న ఖమ్మంలో జరిగిన కాంగ్రెస్ సభలో కామెంట్ చేశాడు కదా, దాన్ని చూపిస్తూ వీళ్ళు ఈ వార్త రాశారు. ఎవరో రాజకీయ వర్గాలు, రాజకీయ విశ్లేషకులు అనుకుంటున్నారట. ఎవరో రాజకీయ విశ్లేషకులు నాకైతే తెలియదు. ఏ అయితే ఒక బొమ్మని క్రియేట్ చేశారు, ఏ అయితే ఒక బొమ్మని క్రియేట్ చేసి ఒక వార్త రాశారు, ఏ అయితే బాగానే క్రియేట్ చేశారు, Chandrababu నాయుడిని రాహుల్ గాంధీని మధ్యలో రేవంత్ రెడ్డిని పెట్టి ఒక బొమ్మ క్రియేట్ చేశారు. సరే, ఏదివే ఈ వార్త నమ్మటానికి ఏమాత్రమన్నా అవకాశం ఉందా? అసలు మొన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు కదా, రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి సమయము, సందర్భము, ప్రదేశము ఏమిటి? సమయం, సందర్భం ఏంటి? మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్నాయి. ప్రదేశం ఏంటి? పాలేరు డివిజన్, ఖమ్మం మున్సిపాలిటీ పక్కనే ఉంటుంది. ఖమ్మం మున్సిపాలిటీ పక్కనే సభ పెట్టారు. అక్కడ ఆ సభ పెట్టడానికి ఉన్న ఉద్దేశం కూడా ఖమ్మం మున్సిపాలిటీని గెలవాలనే. అది ఖమ్మం మున్సిపాలిటీ ఎన్నికల ప్రచారమే. ఆ రోజు ఎన్టీఆర్ గారు వర్ధంతి. ఎన్టీఆర్ అంటే రేవంత్ రెడ్డికి ఇష్టం, ఎన్టీఆర్ అంటే రేవంత్ రెడ్డికి ఇష్టం. ఎందుకంటే టీడీపీలో ఎదిగిన వ్యక్తి కదా. Chandrababu నాయుడు అంటే ఇష్టం, ఎన్టీఆర్ అంటే ఇష్టం, టీడీపీ అంటే ఇష్టం. ఎవరూ కాదని లేని సత్యం అది. రేవంత్ రెడ్డికి Chandrababu నాయుడు అన్నా, ఎన్టీఆర్ అన్నా, టీడీపీ అన్న ఇష్టమే. టీడీపీలోనే రాజకీయ నాయకుడు ఎదిగాడు, టీడీపీ స్కూలింగ్లోనే ఎదిగాడు, అందరికీ తెలిసిన వాస్తవం అది. రెండు వేల పద్నాలుగులో టీడీపీ ఎమ్మెల్యే కాకపోతే ఆ రోజు టీడీపీ ఎమ్మెల్యేలు అందరినీ బీఆర్ఎస్ తన పార్టీలో చేర్చుకుంది. Chandrababu నాయుడు ఏమో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకే పరిమితం అయ్యారు. అప్పుడున్నటువంటి ప్రత్యేక పరిస్థితుల్లో టీడీపీ ప్లాట్ఫామ్ మీద ఉండి బీఆర్ఎస్ని, అప్పటి టీఆర్ఎస్ని, కేసీఆర్ కుటుంబాన్ని ఎదుర్కోలేనని గమనించినటువంటి రేవంత్ రెడ్డి Chandrababu నాయుడికి చెప్పి, టీడీపీకి చెప్పి, వాళ్ళ పార్టీ అధిష్టానాన్ని ఒప్పించుకొని పార్టీకి రాజీనామా చేసి పార్టీ మీద ఎలాంటి విమర్శలు చేయకుండా, పైగా పార్టీకి thanks చెప్పి నన్ను రా నాయకుడిగా తయారు చేసింది టీడీపీనే, నేను కేవలం టీఆర్ఎస్ని ఎదుర్కోవటానికి ఆయన సెంటిమెంట్ రాజకీయం చేస్తున్నాడు కాబట్టి ఈ స్టేజ్ మీద ఉండి నేను కేసీఆర్ని ఎదుర్కోలేను కాబట్టి నేను కాంగ్రెస్లోకి వెళ్తున్నాను అని చెప్పి పద్ధతిగా కాంగ్రెస్లోకి వెళ్ళి తనను తాను అక్కడ ఆ వేదిక మీద నుంచి కూడా ప్రూవ్ చేసుకుని ఇలా ముఖ్యమంత్రి అయ్యారు. ఎప్పటికీ రేవంత్ రెడ్డికి Chandrababu అంటే ఇష్టమే, టీడీపీ అంటే ఇష్టమే, ఎన్టీఆర్ అంటే ఇష్టమే. చాలాసార్లు చెప్పారు ఆ మాట. నేను అక్కడ ఎదుగొచ్చాను, ఆ ఇంట్లో నేను కొన్నాళ్ళు ఉన్నాను, ఆ ఇంటి నేను ఎలా తిడతాను అని రేవంత్ రెడ్డి గారు చాలాసార్లు చెప్పారు. అయితే ఇక్కడ ఖమ్మంలో జరిగినటువంటి సభలో రేవంత్ రెడ్డి గారు ఆ మాట మాట్లాడడానికి ఉన్న కారణం ఏంటంటే, ఆ రోజు ఎన్టీఆర్ గారు వర్ధంతి. అక్కడ చాలామంది టీడీపీ కార్యకర్తలు రేవంత్ రెడ్డి గారు వచ్చారని టీడీపీ జెండాలు పట్టుకుని వచ్చారు. టీడీపీ కార్యకర్తలకి రేవంత్ రెడ్డి గారు అంటే ఇష్టం, రేవంత్ రెడ్డి గారికి టీడీపీ అంటే ఇష్టం. కాబట్టి ఆ టీడీపీ కార్యకర్తను ఉత్సాహపరచడం కోసం ఖమ్మం మున్సిపాలిటీలో టీడీపీకి ఎక్కువ ఓట్లు ఉన్నాయి కాబట్టి, గెలుపోటముని ప్రభావితం చేసే ఓట్లు అక్కడ ఉన్నాయి కాబట్టి, అక్కడ ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు కూడా మాజీ టీడీపీ నాయకుడే కాబట్టి అక్కడ టీడీపీ జెండాలు ఉండటం, టీడీపీకి ఆ మున్సిపాలిటీలో ఎక్కువ ఓట్లు ఉండటం, గెలుపోటమిని ప్రభావితం చేసే బలం టీడీపీకి ఉండటం, రకరకాల కారణాల ఫలితంగా ఎన్టీఆర్ వర్ధంతి కూడా ఆ రోజు కావటం ఫలితంగా టీడీపీని లేకుండా చేసిన బీఆర్ఎస్ దిమ్మలు కూల్చాలి అని రేవంత్ రెడ్డి మాట్లాడాడు. చిన్న పిల్లవాడిని అడిగినా చెప్తారు దీన్ని, చిన్న పిల్లవాడిని అడిగినా చెప్తారు. రేవంత్ రెడ్డి టీడీపీ గురించి పోడుతాడా తిడతా అంటే పోడుతాడు. దానికి రాహుల్ గాంధీకి ఏం సంబంధం? రాహుల్ గాంధీకి ఏమన్నా అది చెప్పుంటాడు, యాదృచ్ఛికంగా ఆ క్షణంలో ఆ మాట అన్నాడు. కాకపోతే ఇక్కడ రాహుల్ గాంధీతోటి Chandrababu నాయుడు లింక్ పెడుతూ మాట్లాడే ప్రయత్నం చేస్తారు. నిజానికి Chandrababu నాయుడు ఎన్డీఏ కూటమిలో కీ రోల్. ఇవాళ దేశాన్ని ఎన్డీఏ కూటమి గత దశాబ్దానికి పైగా పరిపాలిస్తుంది. మోడీ, అమిత్ షా దేశానికి కీ రోల్గా ఉన్నారు. చక్రం తిప్పేది వాళ్ళే. ఆ ఎన్డీఏ కూటమిలో Chandrababu నాయుడు కీ రోల్గా ఉన్నాడు. ఇవాళ సెకండ్ లార్జెస్ట్ పార్టీగా ఎన్డీఏ కూటమిలో ఉన్నాడు. Chandrababu నాయుడికి ఎన్డీఏ కూటమి గౌరవిస్తుంది. అందుకనే పదే పదే ఆంధ్రప్రదేశ్ మోడీ వస్తున్నారు. అమరావతి పునర్నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసింది మోడీయే. యోగా దినోత్సవం అంటే మోడీ వచ్చిపోయారు. అలా రకరకాల సందర్భాల్లో మోడీ వస్తున్నారు, పెట్టుబడులకి ఓపెనింగ్ చేస్తున్నారు, వెళ్తున్నారు. వాళ్ళ మధ్య సంబంధాలు చాలా బాగున్నాయి. ఎన్డీఏ కూటమిలో Chandrababu కీ రోల్. మరి రాహుల్ గాంధీ దగ్గర ఏముందని రా రాహుల్ గాంధీతో Chandrababu నాయుడు రాజకీయం నడుపుతాడు? రాహుల్ గాంధీ ఇవాళ దేశంలో చక్రం తిప్పలేకపోతున్న నాయకుడు. కాంగ్రెస్ పార్టీ ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా బోల్తా పడతా ఉంది, ఓటములు గురవుతోంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఒక హవా ఉంది, రేపు కాంగ్రెస్ అధికారంలో రాబోతుంది, అందుకని Chandrababu నాయుడు అటు కూడా ఆలోచిస్తున్నాడు అంటే ఎవరైనా నమ్మటానికి అవకాశం ఉంటుంది. అసలు రాహుల్ గాంధీకి ఆ పరిస్థితి లేదు, కాంగ్రెస్కి ఆ పరిస్థితి లేదు.
వాళ్ళ చెతకలబడ్డ పార్టీ, హస్తరేఖలు మారిపోయిన పార్టీ వాళ్ళది, హస్తరేఖలు చెరిగిపోయిన పార్టీ వాళ్ళది. ప్రస్తుతం వాళ్ళకున్న పొజిషన్ అది. అలాంటి పరిస్థితుల్లో రాహుల్ గాంధీ Chandrababu నాయుడు ఏం రిలేషన్ మెయింటైన్ చేస్తాడు? రాహుల్ గాంధీ దగ్గర ఏ పవర్ ఉందని మెయింటైన్ చేస్తాడు సంబంధాలు? మహా అయితే జగన్మోహన్ రెడ్డి మెయింటైన్ చేయడానికి అవకాశం ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కువగా యలహంక ప్యాలెస్లో బెంగళూరులో ఉంటున్నాడు. కర్ణాటక రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఆయన ఆస్తులు వ్యాపారాలు బెంగళూరు కేంద్రంగా ఉన్నాయి. అక్కడ కాంగ్రెస్తో, డీకే శివకుమార్తో, సిద్ధరామయ్యతో లైజనింగు లాబింగు చేసుకునేటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి ఉంటుంది. అందుకని రాహుల్ గాంధీతో ఏమైనా సంబంధాలు మెయింటైన్ చేస్తున్నాడేమో. రెండోది, ఎన్డీఏ కూటమిలో Chandrababu నాయుడు ఉన్నాడు కాబట్టి రేపు ఏదో ఒక కేసులో జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయించినా దేశంలో మాట్లాడడానికి ఏదో ఒక రాజకీయ పార్టీ, మద్దతు జరపడానికి ఏదో రాజకీయ పార్టీ కావాలి కాబట్టి చంద్ర Chandrababu నాయుడు ఉన్నటువంటి ఎన్డీఏ కూటమికి వ్యతిరేకమైన కూటమి అయినటువంటి ఇండియా కూటమి నాయకులతో ఏమైనా జగన్మోహన్ రెడ్డికి ఏమైనా సంబంధాలు ఉంటే ఉండొచ్చు కాక. అలా రాస్తే ఎవడో నమ్ముతాడు, రాహుల్తో జగన్ సంబంధాలు, రాహుల్తో జగన్ రాజకీయం, నన్ను ఏపీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేస్తే మద్దతు ఇవ్వాలంటూ వేట్కోలు, బి బెంగళూరులో ఉన్నటువంటి తన బిజినెస్లు కాపాడేలా డీకే శివకుమార్కు సిద్ధరామయ్యకు ఒక మాట చెప్పాలంటూ వినతులు, రాహుల్తో కలిసి రాజకీయం నడిపిస్తున్న జగన్మోహన్ రెడ్డి, పాత సంబంధాలను కొనసాగించడానికి సిద్ధమవుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే పాత కాంగ్రెస్ నాయకుడేగా జగన్మోహన్ రెడ్డి, మాజీ కాంగ్రెస్ ఎంపీ కదా, రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ ఎంపీగా గెలిచాడు కదా, వాళ్ళ నాన్న కాంగ్రెసే కదా, జగన్మోహన్ రెడ్డి గారి వెనకాల ఉన్నటువంటి ఓట్ బ్యాంక్ అంతా కాంగ్రెసే కదా. షర్మిలని అగ్రెసివ్గా వెళ్లకుండా చూసుకోండి అంటూ రాహుల్ గాంధీకి జగన్మోహన్ రెడ్డి గారు వినతి. ఇలా ఏమైనా వార్త రాస్తే నమ్ముతారు, నమ్మటానికి అవకాశం ఉంటుంది. ఎన్డీఏ కూటమిలో కీ రోల్గా ఉన్నటువంటి Chandrababu నాయుడు రాహుల్ గాంధీతో సంబంధాలు మెయింటైన్ చేస్తున్నారంటే ఎవరు నమ్ముతారు? సో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.